ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభవందనాలండి. ఆది కాండం మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనం ప్రార్థన చేద్దామండి. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తాను సృష్టించినటువంటి యొక్క ఆదామును పిలుస్తున్నాడు. ఆదాము, నువ్వు ఎక్కడ ఉన్నావు? కానీ దేవుని చేత సృష్టింపబడిన మనిషి అయిన ఆదాము ఆది కాండం మూడవ అధ్యాయం పదవ వాక్యాన్ని చదివినట్లయితే, అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాగుకుంటున్నా నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత సృష్టింపబడిన మనిషి అయిన ఆదాము తాను పాపము చేసినందువలన తన యొక్క పాపపు కండ్లు తెరవబడెను. తన కళ్ళు తెరవబడి దేవునికి ముందుగా నిలవలేకపోయాడు. దేవునికి సమాధానము చెప్పలేక దేవునికి భయపడి దాగుకున్నాడు. దేవుని బిడ్డలారా, సమాధానంగా ఉండవలసిన మనిషి, దేవునికి ముందుగా ధైర్యంగా నిలవవలసిన మనిషి దేవుని బిడ్డలారా నిలవలేకపోయాడు. సమాధానాన్ని కోల్పోయాడు. భయము తనను నింపినది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో కూడా మనం ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క దేవుని యొక్క వాక్యం మనకు చెప్పిస్తున్నది ఏమండి? దేవునికి లోబడక మనం పోయేటప్పుడు, దేవుని యొక్క శబ్దానికి మనం లోబడక పోయేటప్పుడు, దేవునికి విరుద్ధంగా మనం పాపము చేసేటప్పుడు దేవుని బిడ్డలారా భయం అనేది మనల్ని నింపుతుంది. అంత మాత్రం కాదు, సమాధానాన్ని కోల్పోతాం అనేటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించాలి. చిన్న పాపమే కదా, చిన్న డిసొబీడియంటే కదా అని మనం ఆలోచించవచ్చు. కానీ ఆ చిన్న పాపము పెద్ద ఆశీర్వాదానికి ఆటంకంగా ఉంటుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, దీని యొక్క ఫలితాన్ని మనం చూసినట్లయితే అదే ఆది కాండం మూడవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం చెప్తుంది చూడండి. ఆదాము హవ్వ ఏదేను తోట నుంచి దేవుని చేత బయట పంపబడారు. దేవుని బిడ్డలారా, వాళ్ళ కొరకు ఏర్పరచబడినటువంటి ప్రతి ఒక్క ఆశీర్వాదాలను వదిలి బయట వెళ్ళిపోయారు. దేవుడు వాళ్ళని బయటకు పంపేశాడు. ఎందుకండి? సకల ఆశీర్వాదాలను కోల్పోయేటువంటి పరిస్థితికి వాళ్ళు త్రోయబడ్డారు. కారణం దేవునికి విరుద్ధంగా చేసిన పాపం. పాపము దేవుని ఆశీర్వాదం నుంచి మనల్ని విభజించునా అంటే అవునండి, పాపము దేవుని యొక్క ఆశీర్వాదాలను అనుభవించడానికి వదలదు. పాపము సమాధానములో జీవించడానికి వదలదు.
దేవుని బిడ్డలారా, ఒక ప్రశ్న మనకు ఉండవచ్చు, ఎప్పుడు నేను సమాధానంగా ఉండగలను? ఎప్పుడు దేవుడు నాకు ఉంచినటువంటి ఆశీర్వాదాలను నేను అనుభవించగలను అనే ఒక ప్రశ్న మనకు ఉన్నట్లయితే మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే దేవునికి ప్రియము లేని పాపాలను మనం వదులుతామో, ఎప్పుడైతే దేవునికి లోబడడం మనము నేర్చుకొని దేవునికి లోబడి ఆయన యొక్క శబ్దాన్ని మనం వింటామో, దేవుని బిడ్డలారా, అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించడానికి వీలవుతుందండి. ఆదాము యొక్క జీవితం ఒక పెద్ద గుణపాఠాన్ని మన జీవితంలో కూడా చెప్పిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో సమాధానం లేదా? నీ జీవితంలో నెమ్మది లేదా? దేవుడు సకల ఆశీర్వాదాన్ని నీకు ఇచ్చి కూడా నీవులో అనుభవించడానికి కాలేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో కళ్ళను మూసి దేవుని సన్నిధిలో అడగదామా, దేవా నా పాపాన్ని క్షమించు, దేవా నీకు లోబడడానికి నాకు సహాయం చేయు, ఎల్లప్పుడూ నీ శబ్దాన్ని విని నీ శబ్దానికి నా దేవా లోబడి మిమ్మల్ని సంతోషపరిచేటువంటి బిడ్డగా నేను జీవించడానికి సహాయం చేయండి, సహాయం చేయండి అని ప్రార్థన చేద్దామా. మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థించే ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. మీ కృపా ప్రసన్నతను ఈ బిడ్డల పైన దించండి, ముట్టండి, సాయించండి, దీవించండి, అగ్నిజ్వాలగా మార్చండి. మీ రక్తపు కోటలో దాచుకోండి నా దేవా. మీ కృపా కనికరం, మీ ప్రసన్నత ఈ బిడ్డల పైన దిగని నా రక్షకానికి స్తోత్రం. ఈ బిడ్డల యొక్క నైనా సమాధానంతో ఈ బిడ్డలను మీ సమాధానంతో నింపండి. వీళ్ళ కోల్పోయిన సమాధానాన్ని వీళ్ళకు తిరిగి ఇవ్వండి. వీళ్ళ కోల్పోయిన ఆశీర్వాదాలను తిరిగి ఇవ్వండి. మీ కృపా కనికరం ప్రసన్నత అపరిమితంగా వీళ్ళపైన దిగునుగాక నా దేవా. మీ రక్తపోటులో దాచుకోండి నా దేవా. ఎంతగానో మీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించి ఉండినా ఒకవేళ సమాధానంగా వీళ్ళు లేకుండా ఉంటే, మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను అనుభవించేటువంటి పరిస్థితుల్లో ఓ వీళ్ళు లేకుండా ఉంటే, ఇప్పుడే ఈ బిడ్డల్ని కూడా మీ రక్తపు కోట్లు కడగండి, పరిశుద్ధపరచండి. మీ సమాధానాన్ని ఇచ్చి వీళ్ళ దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. వీళ్ళ వ్యాధులను పోరాటాలను మార్చండి. మీ యొక్క కృపా ప్రసన్నత ఈ బిడ్డల పైన దిగునుగాక నాయన. మీ మహోన్నతమైన ప్రసన్నతతో ఈ బిడ్డలను కూడా నింపండి, ముట్టండి, సాయం చేయండి. ఈ రోజంతా ఈ బిడ్డల్ని ఆశీర్వదించి దీవించండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటామా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.